ఒక పక్క కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది. సో అభివృద్ధి పదంలోనే చాలా కంపెనీస్ కూడా వస్తూ ఉన్నాయని చెప్పి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అనేక కంపెనీలు కూడా రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఉర్సా కంపెనీకి మూడు వేల కోట్లు పెట్టడం, అలాగే ఊరు పేరు లేని కంపెనీలకి ఒక్క రూపాయి కూడా రాని ఇడ్లీని ఊరు పేరు లేని కంపెనీకి మూడు వేలు కోట్లు ఖర్చు పెడుతున్నారని కూడా జగన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీని మీద మాట్లాడడానికి మనతో పాటు ఎంపీ చిన్ని గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఊరు పేరు లేని కంపెనీ ఉర్సా కంపెనీని మూడు వేల కోట్లకి తీసుకొస్తున్నారని జగన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అది మీరు ఇప్పుడు టార్గెట్ అయ్యారు, దానికి ఏంటి సంబంధం?
నేనెందుకు టార్గెట్ అవుతాను? దాంట్లో ఉర్సా కంపెనీలో నేను పార్ట్నర్నా ఇంకోటి. వాళ్ళు ఏదో డ్రామాలు నడిపిస్తూ ఉంటారు, కుట్రలు కుతంత్రాలు నడిపించడం వాళ్ళకి అలవాటు. ఆ కుట్రలు కుతంత్రాలు నడిపించే భాగంలోనే ఇది ఒకటి కొత్త కుట్ర తెచ్చారు. ఆ కంపెనీ ప్రమోటర్ల లిస్టు బై ఇచ్చాం, కంపెనీ వాల్యూ ఇచ్చాం. ఇదేమి అమెరికాలో ఉన్న కంపెనీ. ఆ కంపెనీకి ఏదన్నా మేము ఇచ్చిన వాల్యూలో తప్పు అయితే అక్కడ ఉన్న ఎఫ్బిఐ ఊరుకోదు, ఇంకోటి ఊరుకోదు, వెంటనే ఇమీడియట్గా రంగంలో దిగుద్ది. అంతేకాకుండా అక్కడ ప్రమోటర్లు కొంతమంది టెక్నికల్గా సపోర్ట్ వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటారు. ఎవరు టెక్నికల్ ఎవరు ఫైనాన్షియల్ అని కూడా ఇచ్చాం. అటువంటి కంపెనీకి మేము భూములు ఇస్తాం. తప్పకుండా ఆర్థికంగా రా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఉద్యోగాలు రావాలి, రాష్ట్రం ముందుండాలి. తప్పకుండా కంపెనీలను ఆహ్వానిస్తాం, వాళ్ళకి అవసరమైన రాయితీలు ఇస్తాం, తప్పకుండా పరిశ్రమలు వచ్చే విధంగా చేస్తాం. ఇటువంటి వ్యక్తులు చేసే ఈ డ్రామాలను తిప్పికొడతాం, కుట్రలు కుతంత్రాలను కూడా తిప్పికొడతాం.
ఎన్ఆర్ఐలను అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారని కూడా మీరు చెప్తున్నారు. సో ఎన్ఆర్ఐలు కంపెనీలు పెట్టడానికి వస్తుంటే అంటే ప్రతిపక్షంగా ఉండి వాళ్ళ సపోర్ట్ చేయాల్సిన విషయంలో ఎందుకు కంపెనీలను అడ్డుకునే పరిస్థితి ఎందుకు వస్తున్నారు?
ఈయనకి రాష్ట్రం మీదే కోపం. నన్ను భారీ తేడాతో ఓడించారు, పదకొండు సీట్లు కూడా ఇచ్చారు. ఆ పదకొండు సీట్లు కూడా ఇవ్వకుండా ఉండిపోయేది, పదకొండు సీట్లే ఇచ్చారు. వీళ్ళని ఎట్లాగన్నా రాష్ట్రాన్ని, రాష్ట్రంలో యువతని, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల్ని, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని ధ్వంసం చేయాలి. chandrababu నాయుడు గారి మీద ఎంత కోపం ఉందో ఈ పులివెందుల ఎమ్మెల్యేకి రాష్ట్రం మీద కూడా అంతే కోపం ఉంది, రాష్ట్ర ప్రజల మీద కూడా అదే విధమైన కోపం ఉంది. కాబట్టి వాళ్ళ మీద అందరి మీద ప్రతీకార రాక్షతో రగిలిపోతా ఎవరన్నా వచ్చి భయపెట్టితే ఇన్వెస్టర్లు వెనక్కి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో. ఎన్ఆర్ఐలకు కానీ ఇన్వెస్టర్లకు కానీ ఒకటే చెప్తున్నా, నేనున్నాను, మీతో నేనుంటాను, భయపడొద్దు, ధైర్యంగా రండి, ఎవ్వరూ మిమ్మల్ని ఏం చేయలేరు. పరిశ్రమలు పెట్టండి, ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి నేతలు అందరం కూడా మీకు తోడుంటాం. తప్పకుండా రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేద్దాం.
ఓకే, అయితే ఒక్క రూపాయి కూడా ఇడ్లీ ఇవ్వని పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో ఉందంటారా ఆయన ఆరోపించిన విధంగా?
ఇప్పుడు ఒక విషయం చెప్పనా, ఈ వ్యక్తి ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా ఆర్థికంగా సాయం చేసిన వ్యక్తి కాదు. ఈ ఎన్ఆర్ఐలు కానీ, ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ ఎన్నో సేవా కార్యక్రమంలో వాళ్ళ కుటుంబం నిమగ్నమై ఉంది. వాళ్ళ తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, ఏదొచ్చినా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ, ఒక క్యాన్సర్ హాస్పిటల్లో కానీ ఎన్ఆర్ఐలు కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి ఆటా అని కానీ, తానా అని కానీ సంస్థలు పెట్టి వైద్యం, విద్య, సాంఘిక సంక్షేమం వంటి విషయాల్లో ఎన్నో ముందున్నారు. వాళ్ళందరూ కూడా పెడతాను. ఈయన ఈ మధ్య ఎప్పుడో విజయవాడ వచ్చారు వరదల టైంలో, నేను ఒక కోటి రూపాయలు ఇస్తున్నా అన్నాడు. వాటర్ బాటిల్, ఖాళీ వాటర్, అది ఆ వాటర్ బాటిల్ ఇచ్చాడు ఇద్దరికి. ఆ రెండు వాటర్ బాటిల్ కూడా మేము ప్రభుత్వం తరపున సహాయం చేస్తే మా కార్యకర్త అక్కడ ఉంటే ఆ రెండు బాటిల్ తీసుకుని వాళ్ళకి ఇచ్చాడు. ఇటువంటి వ్యక్తా నువ్వా చెప్పేది? మా రాష్ట్రంలో రూపాయి పెట్టు ఇది ఇచ్చే పరిస్థితి లేకపోతే ఉద్యోగాలు ఒకటో రోజు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, ఉద్యోగస్తులకి పెండింగ్ బకాయిలు ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. రేపు మేము ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో అయిపోతున్నాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అంతేకాకుండా పరిశ్రమలు వస్తున్నాయి, అమరావతి పరిగెడుతుంది, పోలవరం పరిగెడుతుంది, రేపు గోదావరి బనకచర్ల పరిగెత్తబోతుంది. ఎన్నో ఏడు లక్షల పెట్టుబడులు వచ్చినాయి. నిద్రపోతాడు కాబట్టి ఇతను ముఖ్యమంత్రిగా ఇతను చేసిన అనుభవం లేదు. ఏదో ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు కానీ సీట్లో ఆ రోజు అధికారులతో రోజు పబ్జీ ఆడుకుంటా అధికారులతో కాలక్షేపం చేశాడు కాబట్టి ఇతను అనుభవం తెలియదు కాబట్టి ఇవాళ ఏమీ తెలియట్లేదు కాబట్టి ఈ విధంగా ఉంటుంది రాష్ట్రం.
ఓకే సార్, అదర్ పార్ట్ వరుస ట్వీట్ల మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు? అంటే ఇది అంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న ట్వీట్లే అంటారా?
తప్పకుండా జగన్మోహన్ కుట్రలో భాగం. దానికి సమాధానం మా నాయకులు కార్యకర్తలే చెబుతున్నారు. తగిన శాస్తి వచ్చే విధంగా మా వాళ్ళు కూడా వాళ్ళు ట్వీట్లు పెట్టిన వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కింద ఉన్న రియాక్షన్స్ ఏంటని. ఎంత ఆగ్రహ జ్వాలలతో మా కార్యకర్తలు నాయకులు ఉన్నారో మీకు ఆ ట్వీట్లో ఉన్న మెసేజ్లు చూస్తేనే అర్థమవుతుంది.